ఏపీ ఫైబర్ ఆపరేటర్స్ ల సమస్యలను పరిష్కరించండి. ఏపీ కేబుల్ ఆపరేటర్ జేఏసీ ఆధ్వర్యంలో నగరంలో స్థానిక ప్రెస్ క్లబ్లో కేబుల్ ఆపరేటర్ ఫైబర్ సమస్యలపై మీడియా సమావేశం నిర్వహించి నాగిరెడ్డి వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం ఏపీ ఫైబర్ను పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని, దానికి నమ్ముకున్న కేబుల్ ఆపరేటర్స్ పూర్తిగా నష్టపోయారని తెలిపారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత కూడా ఏపీ ఫైబర్ను కేబుల్ ఆపరేటర్స్లకు సమస్యలు వెంటాడుతూనే ఉన్నాయన్నారు. వారంలో రెండు మూడు రోజులు ఫైబర్ కట్ కావడం, ఏపీ ఫైబర్ నుండి స్పందన లేకపోవటం, ఏపీ ఫైబర్కు కొత్త బాక్సులు లేకపోవటం, యాభై తొమ్మిది రూపాయల రెంటల్ ఇంకా కొనసాగుతూ ఉండడం, ఏపీ ఫైబర్ నందు టెక్నికల్ టీం సరిగా లేకపోవడం వంటి సమస్యలతో కేబుల్ ఆపరేటర్స్ జీవనోపాధికి నష్టం కలుగుతున్నదని మా ఈ సమస్యను ఏపీ ఫైబర్ ఎండీ చైర్మన్తో మాట్లాడి సమస్యలను పరిష్కరించగలరని టీడీపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డికి కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఫైబర్ ఆపరేటర్స్ పాల్గొన్నారు.
తగ్గించి, భారం తగ్గించి, బేసిక్ ప్యాకేజీలు తగ్గించి, ఓఎల్టీలు.
ప్రోగ్రామ్స్ అది కాదు నేను
అదే.
అన్నీ అడగాలి.
చెప్పేది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదహైదు
ఓకేనా?
జరిగింది. A P fiber cable operators association J A C తరఫున ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో తక్కువ ధరలకే ఇంటర్నెట్ కనెక్షను, దాంతోపాటు అన్ని ఓటీటీ యాప్స్ ద్వారా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చౌకధరలతో ఆయన ఏదైతే స్థాపించినాడో ఆ ఏపీ ఫైబరు గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత తుంగలో తొక్కేయడం జరిగిందనమాట. ఏదైతే చంద్రబాబు నాయుడు స్థాపించినాడో అది కేబుల్ ఆపరేటర్ల కోసము ఏదైతే ఆయన ఇది నిర్మాణం చేసి వాళ్ళంతా బాగుండాలా, ప్రజలు బాగుండాలా, కేబుల్ ఆపరేటర్లు బాగుండాలా అనే ఉద్దేశంతో తల తలంచి ఇది స్థాపించడం జరిగింది. అప్పట్లో పన్ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు లక్షల కనెక్షన్లు వేయడం జరిగిందనమాట ఈ రాష్ట్రంలో. తర్వాత వచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దాన్ని ఆలనా పాలన లేక, సరిగా పట్టించుకునే నాదులు లేక, అది కేవలం వైసీపీకి ఎవరైతే వారికి పలుకుతారో అనుచరులు వాళ్ళ వాళ్ళ భాగస్వామ్యంతో నడిచింది కాబట్టి నాలుగు లక్షల నుంచి ఐదు కనెక్షన్లు ఐదు లక్షల కనెక్షన్లు మాత్రమే ఇప్పుడు ఉన్నాయి. అంటే దాదాపు ఏడు లక్షల కనెక్షన్లు వెళ్ళిపోయినాయి. ఆ ఈ తరుణంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న టెక్నాలజీతో ఉన్న జియో అయితేనేమి, ఎయిర్టెల్ అయితేనేమి, వివిధ సంస్థలు పోటీతత్వం ఉన్న దానివల్ల ఈ సిగ్నల్ సరిగా లేని దానివల్ల అందరూ దాని వైపు మొగ్గు చూపుతున్నారు. సో కేబుల్ ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీధి పాలు కావాల్సి వస్తుంది అనమాట.
దాదాపు రాయలసీమలోనే పదహైదు వేల మంది దీని మీద బ్రతుకుతున్నారు, టెక్నీషియన్స్ అయితేనేమి, కేబుల్ ఆపరేటర్లు అయితేనేమి. మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఒకటే చెప్తున్నాం మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, దయ ఉంచి మీరు ఈ కేబుల్ పరిశ్రమ ఏపీ ఫైబర్ను సంస్థను తిరిగి నిలబెట్టగలుగుతారా లేదా? లేకుండా అంటే మేము వీధి పాలవుతాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో daily signal up and down పోతుంది, రావడం పోవడం. ప్రజలు ఇప్పుడు ఎట్లున్నారంటే ఒక గంట సీరియల్ రాకోకుండా కూడా మేము డిటిహెచ్కి పోతాము, ఇంకో ఇంకో సంస్థకు పోతామనే పరిస్థితుల్లో ఉన్నారు ఇప్పుడున్న టెక్నాలజీకి. కాబట్టి కేబుల్ ఆపరేటర్లు సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్ళి మేము మా మనుగడ ఉండాలన్నా ఆడ ముగించాలన్నా, మాకు ఇంకా వేరే ప్రవృత్తి ఏం లేదనమాట. రెండో బిజినెస్ చేసే పరిస్థితుల్లో ఏం లేదు, దీని మీదనే పెడతారు. వెయ్యి కనెక్షన్లు ఉన్నవాడు ఈరోజు దాదాపు మూడు వందల కనెక్షన్లు, రెండు వందల కనెక్షన్లు గెలిపినారు. కాబట్టి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇదైతే మాకు సిగ్నల్స్ కట్ అయిన దానివల్ల మా కనెక్షన్స్ అన్ని పోతున్నాయి. ఈ సిగ్నల్స్ను తిరిగి త్వరగా మాకు పూర్తి చేసి అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తారనే ఉద్దేశంతో మేము మీ ద్వారా ఈ సందేశాన్ని ఆయనకు అందజేయాలని తలంపుతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే మేము ఈరోజు పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. ఆయన కూడా స్పందించడం జరిగింది. ఆయన ద్వారా జీవీ రెడ్డి గారు ఏదైతే A P S A P S F L chairman G V Reddy గారికి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా మీ పరిష్కరిస్తాను మీ సమస్యను, ఈ టెక్నికల్ సమస్యను అని ఆయన కూడా అభయం ఇవ్వడం జరిగింది. అదే గత గతంలో సస్పెండ్ అయిన బాక్సులు యాభై తొమ్మిది రూపాయలు ఇప్పటికీ కడుతున్నామన్నమాట. ఎవరైనా మనం కనెక్షన్ ఇచ్చినప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతే ఆ బాక్స్ తీసుకొని పోతే దానికి ఫిఫ్టీ నైన్ రూపీస్ ఇప్పుడు మనం పే చేస్తున్నాం. అది ఒక అధిక భారం అయిందనమాట మాకు. కాబట్టి ఎన్ని దృష్టిలో పెట్టుకొని నారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని కొనసాగించాలా అనుకుంటే, ఈ ప్రభుత్వంలో వారు తలపెట్టిన ఏపీ ఫైబర్ను నిలబెట్టాలనుకుంటే మాకు కరెక్ట్ సిగ్నల్ ఇచ్చి బాక్సులు సప్లై చేసి తిరిగి మమ్మల్ని పునర్నిర్మాణం ఇంతకుముందు ఏ విధంగా మమ్మల్ని తీసుకెళ్లి ఈ విధంగా చేసినారో, అభివృద్ధి పదంలో నడిపించినారో ఆ విధంగా చేయాల్సిందిగా మేమంతా కోరుకుంటున్నాం. చెప్పడం జరిగిందనమాట. క్రికెట్ కానీ దానికి సంబంధించినవి, బట్ ఇప్పుడు అవన్నీ ఏం రావట్లేదు. కాబట్టి దయ ఉంచి అవి కూడా ఇంప్రూవ్ చేసి మాకు ఇవ్వవలసిందిగా మీ ద్వారా మేము వారికి తెలియజేస్తున్నాం.